నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు సంబంధించిన అన్ని కేసుల్లోనూ రేపే తీర్పులు వెలువడనున్నాయి. టీడీపీ నేతలు, కార్యకర్తలు సోమవారం ఎలాంటి తీర్పు వస్తుందోనని ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. నెల రోజులకు పైగా చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. దిగువ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు చంద్రబాబు దాఖలు చేసిన పలు పిటిషన్లపై విచారణలు, తీర్పులు రేపే రానున్నాయి. నైపుణ్యాభివృద్ధి సంస్థకు సంబంధించి సిఐడి నమోదు చేసిన కేసును కొట్టేయాలని సుప్రీంకోర్టులో చంద్రబాబు క్వాష్ పిటిషన్ వేశారు. దీనిపై సోమవారం విచారణ జరగనుంది. ఇదే కేసులో తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ చంద్రబాబు వేసిన పిటిషన్పై విజయవాడలోని ఏసీబీ కోర్టు రేపు తీర్పు ఇవ్వనుంది. దీంతో పాటు మరోసారి పోలీస్ కస్టడీకి కోరుతూ సిఐడి వేసిన పిటిషన్పై సైతం ఏసీబీ కోర్టు తగిన ఉత్తర్వులు ఇవ్వనుంది. టీడీపీ నేత బండారు సత్యనారాయణమూర్తి వ్యాఖ్యలపై సుప్రీంకోర్టుకు వెళతా, న్యాయపరంగా పోరాడతానని మంత్రి ఆర్కే రోజా తెలిపారు. ఆదివారం ఆమె మీడియాతో మాట్లాడుతూ బండారు లాంటి చీడ పురుగులను ఏరిపారేయాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళల్ని ఒక్క మాట అనాలంటే భయపడే పరిస్థితి రావాలన్నారు. మహిళల్ని కించపరిస్తే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. చంద్రబాబు జైలుకెళ్లడంతో టీడీపీ నేతలకు పిచ్చెక్కింది. చంద్రబాబు తప్పు చేయకుంటే ఎందుకు బయటకు రాలేకపోతున్నారు? టీడీపీ ఫెయిల్యూర్ను డైవర్ట్ చేయడానికి నన్ను టార్గెట్ చేశారు. టీడీపీ జనసేనకు దిగజారుడు రాజకీయాలే తెలుసు అంటూ మంత్రి రోజా మండిపడ్డారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు కోసం ఢిల్లీ నుంచి పెద్ద పెద్ద లాయర్లు దిగారు, రాత్రింపగళ్ళు వాదిస్తున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు తప్పు చేయకుంటే ఎందుకు వాళ్ళు సక్సెస్ కాలేకపోతున్నారు, చంద్రబాబు నాయుడిని బయటకు తీసుకురాలేకపోతున్నారు? ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దాన్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు నన్ను టార్గెట్ చేసి ఇంతవరకు నాకు ఊహ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ మగవాడు ఏ మహిళని ఇంత నీచంగా, ఇంత దరిద్రంగా, ఇంత దిగజారిపోయి మాట్లాడిన దాఖలాలు లేవు. అది ఒక ఎక్స్ మినిస్టరు, రాజకీయాల్లో మహిళల ఓట్లు కూడా ఆయనకు అవసరం కదా. మరి ఈయన ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్న మహిళలకి ఏం గౌరవం ఇస్తాడు? ఇంట్లో భార్య పిల్లలకి, కోడళ్ళకి, తల్లికి ఏం మర్యాద ఇస్తాడో, ఆయన సంస్కారం ఏంటో అందరికీ అర్థమైంది. ఈరోజు అందరికీ తెలియాల్సింది ఒక్కటే, మంత్రిగా ఉన్న రోజానంటేనే తప్పించుకొని తిరుగుతారు, బెయిల్ వస్తుంది అంటే ఇంకెవరినైనా మనం భయపెట్టుకోవచ్చు, ఏ మహిళనైనా కూడా మనకు అనుకూలంగా ఆడించవచ్చు అనుకునే బండారు లాంటి మగవాళ్ళకి బుద్ధి చెప్పాలనే ఈరోజు ఈ పోరాటాన్ని నేను స్టార్ట్ చేశాను.
సోమవారం విజయవాడలో వైఎస్ఆర్సీపీ పదాధికారుల సమావేశం జరగనుంది. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగే ఈ సభకు రాష్ట్ర నలుమూలల నుంచి పార్టీ శ్రేణులు భారీగా హాజరు కానున్నారు. మొత్తం 8,222 మంది ప్రతినిధులు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మంత్రి జోగి రమేష్, ప్రభుత్వ ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి సమావేశం ప్రాంగణంలో ఏర్పాట్లను పరిశీలించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక ప్రతినిధులు క్షేత్రస్థాయిలో ఎవరైతే లీడ్ చేస్తున్నారో పార్టీని, ఆ ప్రతినిధులు ఫోకస్గా, కేంద్ర బిందువుగా ఇక్కడ ఒక సదస్సు జరుగుతుంది. ఆ విషయం ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. దాని ఏర్పాట్లను చూడడానికి ఇప్పుడు వచ్చాం. ఇది గతంలో ఇక్కడ బీసీ సదస్సు జరిగింది. అలాగే రెగ్యులర్గా శాసనసభ్యులు, లెజిస్లేచర్ సమావేశాలు జరుగుతున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో ఒక కేంద్ర ప్రధాన స్టేజ్ అయిన మండల స్థాయి నాయకత్వానికి సంబంధించినంత వరకు గౌరవ ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఇంటరాక్ట్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో రేపు ఈ సదస్సు ప్లాన్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు.
రొంపిచర్ల మండలం బొమ్మయ్యగారిపల్లి పంచాయతీ పరిధిలోని గెర్లపల్లిలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలను రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ పార్టీలో ఇంతమంది చేరటం చాలా సంతోషంగా ఉందన్నారు. రొంపిచర్ల మండలంలో పార్టీ మరింత పటిష్టంగా అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. పార్టీలో చేరిన వారిలో టీడీపీ ముఖ్య నాయకులు జి రామచంద్రారెడ్డి, మాజీ వైఎస్ ఎంపీపీ రమేష్ రెడ్డి, రాజారెడ్డి తదితరులు ఉన్నారు.
మన పార్టీలో లేకపోయినా కూడా నాతో గత ఎన్నికల ముందు నుంచి కూడా బాగా సత్సంబంధంగా ఉన్నాడు. మరి అలాంటిది వారి పార్టీలోకి వస్తే ప్రత్యక్షంగా మనకి ఇంకా మేలు జరుగుతుంది. పార్టీకి వారికి ఉన్న పలుకుబడి ఉపయోగించి మనకు ఇక్కడ బలం చేకూర్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు వారు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మన పుంగనూరు నియోజకవర్గంలో అన్ని రకాల కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడమే కాకుండా సంక్షేమ పథకాలు కూడా మన కులం చూడకుండా, మతం చూడకుండా ఏదైతే మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో ఆ విధంగానే మన పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా కేవలం పేదరికాన్ని కొలబద్దగా తీసుకొని అర్హులైన పేదలందరికీ కూడా ఇచ్చాం. కాబట్టి మనకు ఇక్కడ పార్టీలతో నిమిత్తం లేకుండా అందరూ కూడా మద్దతు ఇచ్చే పరిస్థితి రాబోయే రోజుల్లో ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
శ్రీకాకుళం స్థానిక డీసీసీబీ కాలనీ వద్ద వైఎస్ఆర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా ఆరోగ్య అవసరాలను దృష్టిలో ఉంచుకుని అవసరమైన వైద్యాన్ని వైద్యశాలకు వెళ్లకుండా ప్రథమ చికిత్సకు అవసరమైన వసతులను కల్పించడమే ధ్యేయంగా ఈ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. పట్టణ ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆరోగ్యం సంబంధించి ఎన్ని పెద్ద ఎత్తున మార్పులు రాష్ట్రంలో చేశాం. బడ్జెట్లో కూడా చాలా పెద్ద ఎత్తున డబ్బు, మనకు స్వాతంత్రం వచ్చిన ఈ 75 సంవత్సరాలు ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ధనం ఆరోగ్యానికి వైద్యానికి ఎప్పుడు పెట్టలేదు. అంత పెద్ద ఎత్తున ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. అందుకోసమే సాధారణమైన కుటుంబాలు వైద్యం కోసం అప్పులైపోయి ఆర్థికంగా చెడిపోకుండా చేయాలన్నటువంటి ప్రయత్నం చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ హాస్పిటల్ని, అలాగే కాలనీలో ఉండే ప్రభుత్వ ఆస్తుల్ని, సామూహికంగా అందరికీ ఉపయోగపడుతున్నటువంటి ఆస్తులన్నింటినీ ఎక్కడైతే స్థానికులు జాగ్రత్తగా కాపాడుకుంటారో అవి చిరకాలం ఉంటాయి. ఇక్కడున్న ప్రతిదీ ప్రభుత్వందే అని భావన ఉండకూడదు. ఇది మీది, ఇంకా ఇక్కడున్న ఎలక్ట్రికల్ పోల్ మీది, టెలిఫోన్ పోల్ మీది, ఈ హాస్పిటల్ మీది, ఇక్కడున్న పార్కులు మీవి, ఈ రోడ్లు మీవి, డ్రైన్స్ మీవి, ఇదంతా మీ ఆస్తి కింద మీరు భావించినాడే చిరకాలం ఇవి వినియోగంలో ఉంటాయని నేను చెప్తున్నాను. మీరందరూ సంస్కారవంతులు, హైలీ ఎడ్యుకేటెడ్ అంతా ఇక్కడ ఉన్నారు. కలిసికట్టుగా పనిచేసేటువంటి తత్వం ఉంది మీ దగ్గర. ఇదొక ఈ పట్టణంలోని ఒక ఆదర్శప్రాయమైనటువంటి నివాసయోగ్యమైనటువంటి కాలనీ అని ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అక్రమ అరెస్టుతో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబుకి సంఘీభావంగా ఢిల్లీలో నిర్వహించిన కాంతితో క్రాంతి కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పాల్గొన్నారు. లైట్లు ఆపి కొవ్వొత్తులు వెలిగించి వైకాపా సర్కార్ తీరుపై నిరసన తెలిపారు. సేవ్ ఏపీ, సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు ఇచ్చారు. ఈ నిరసన కార్యక్రమానికి వైసీపీ ఎంపీ రఘురామకృష్ణరాజు మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరోవైపు కాంతితో క్రాంతి కార్యక్రమంలో నారా భువనేశ్వరి మహిళలతో కలిసి కాంతితో పాల్గొన్నారు.
Save Andhra Pradesh, Save Andhra Pradesh, save Andhra Pradesh, save Andhra Pradesh.
Chandrababu గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. బాబు కోసం మేము సైతం, మేము సైతం బాబు.
చంద్రబాబు అక్రమ అరెస్టుకు నిరసనగా కాంతితో క్రాంతి అని నారా బ్రాహ్మణి ఇచ్చిన పిలుపు మేరకు కొవ్వొత్తులు, ఫోన్ లైట్లతో ర్యాలీ నిర్వహించారు. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని ఆగిరిపల్లి మండలం పలు గ్రామాల్లో చంద్రబాబుతో మేము సైతం అంటూ నిరసన తెలిపి ర్యాలీ నిర్వహించారు. సైకో పోవాలి, సైకిల్ రావాలి, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటూ టీడీపీ నాయకులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా చంద్రబాబు నాయుడు బయటకు రావటం ఖాయమని, కావాలనే చంద్రబాబు నాయుడిని అక్రమ అరెస్టు చేశారని, 2024లో చంద్రబాబు ముఖ్యమంత్రి అవటం ఖాయమని అన్నారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలోని బెజ్జిపురం గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరెస్టుకు నిరసనగా అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావు ఆధ్వర్యంలో శనివారం రాత్రి 7 గంటల నుంచి 5 నిమిషాల పాటు ఇళ్లలో లైట్లు ఆఫ్ చేసి కొవ్వొత్తులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా క్యాండిల్స్ వెలిగించి చంద్రబాబు నాయుడు అరెస్టుకు నిరసనగా నినాదాలు చేశారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బెజ్జిపురం గ్రామంలో జరిగిన జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని, ప్రతి ఇంటిని జల్లెడ పట్టి ప్రతి ఒక్కరికి ఉచితంగా ఆరోగ్య పరీక్షలు చేసి మందులు, సలహాలు, సూచనలు కూడా ఇవ్వటం ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం జరుగుతుంది. ఇది 35 తేదీ సెప్టెంబర్ స్టార్ట్ అయింది. మనకి ఇది 45 రోజుల ప్రోగ్రాం జరుగుతుందండి. మనకి ఇక్కడ బీపీ, షుగరు, యూరిన్ టెస్టులు, డెంగ్యూ, మలేరియా టెస్టులు చేయిస్తున్నాము. టీబీ టెస్ట్ కూడా చేయిస్తున్నాము. ఇక్కడ మనకి ఇక్కడ ఆరోగ్యశ్రీ రెఫరల్ కూడా ఇస్తున్నాము. మనకి స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా మనము ఇద్దరు స్పెషలిస్ట్ డాక్టర్స్, ఇద్దరు ఎంబీబీఎస్ డాక్టర్స్ మనకి అవైలబిలిటీలో ఉంటున్నారండి. ఈసీజీలు కూడా తీయిస్తున్నాము. ఈసీజీలు చేయించిన తర్వాత మనము జనరల్ మెడిసిన్ వాళ్ళకి రెఫరల్ కూడా ఇస్తున్నాము మన పెద్ద హాస్పిటల్స్కి.
మీరేంటి?
నేను ఎంబీబీఎస్ డాక్టర్ అండి, లావేర్ పిఎస్ మెడికల్ ఆఫీసర్.
ఈ నెల 15వ తేదీ నుంచి 24వ తేదీ వరకు శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో కొలువైన శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి దసరా నవరాత్రి మహోత్సవాలను జరిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ చైర్మన్ ఈశ్వరరావు, ఆలయ ఈవో టి వాసుదేవరావు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ధర్మ ప్రచార వారోత్సవాలు, దసరా నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు.
శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి దేవస్థానం పాతపట్నం ఉత్తరాంధ్ర కల్పవల్లిగా ప్రశంసలు అందుకుంటున్నటువంటి శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి దేవస్థానం నందు ఈ సంవత్సరం ధర్మకర్తల మండలి సహకారంతో మనం గతంలో నవరాత్రి ఉత్సవాలు జరిగినప్పటికీ కూడా మరి కొంచెం స్థాయిలో ఎక్కువ చేసి గతంలో కాకుండా ఈ 10 రోజుల నవరాత్రి ఉత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రత్యేకంగా తిరువీధి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని మనం నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ ధర్మ ప్రచార వారోత్సవాలు కూడా నిర్వహించమని ఆదేశించినందువల్ల 15/10/2023 నుంచి 21/10/2023 వరకు ధర్మ ప్రచార వారోత్సవాలు, ఆ వారోత్సవాల్లో భాగంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.